Hello HSW viewers, so ఈ రోజు మన ముందుకి కిరణ్ గారు అలాగే Anuradha గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో వాళ్ళు HSW machine purchase చేసి 1 ఇయర్ అవుతుందట. సో ఈ 1 ఇయర్ నుంచి వారు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారు?
మా లైఫ్లో HSW రాకముందు అయితే కొంచెం మనీ పరంగా ఆలోచించాల్సి వస్తుండే, ఏదన్నా చిన్న ఏదన్నా పర్చేజ్ చేయాలంటే.
ఈ మగ్గం వర్క్ చేయడం వల్ల బాగా స్ట్రగుల్ అనుభవించిన తర్వాత నేను ఏదో ఒకటి చేయాలి అని.
HSW అమౌంట్తో మీరు లైఫ్లో ఏదైనా డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని, లైక్ ఈ అమౌంట్తో మీరు ఏదైనా మీ గోల్కి రీచ్ అవ్వాలనుకుంటున్నారా? సో దానికి రీచ్ అవ్వడానికి ఎంత దగ్గరలో ఉన్నారు?
మన
అంటే మాకు ఈ కంపెనీ ఏం చేసిందంటే సార్, మాకు ఒక హోప్ను కలిగించింది.
డ్రీమ్స్.
మేము ఇక డబ్బుల గురించి ఆలోచించిన అవసరం లేకుండా ఉంది. మేము ఏదంటే అది పర్చేజ్ చేయగలుగుతున్నాము. ఇప్పుడు కారు కొనాలనే ఒక డ్రీమ్ అయితే ఉంది. నెక్స్ట్ ఇయర్ వరకు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మా పిల్లలకు బెటర్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వగలుగుతున్నాం సార్. అంటే మనీ కొరకి ఆలోచించాల్సిన అవసరం కానీ, వేరే వాళ్ళ దగ్గరికి చేతులు దాచేటువంటి అవసరం కానీ ఈ మిషన్ వచ్చిన తర్వాత మాకు రాలేదు. ఒక రకంగా చెప్పాలంటే సార్, మౌత్ పబ్లిసిటీ అనేది పవర్ఫుల్గా ఉంది సార్ మా విషయంలో. అది హ్యాపీ.
సూపర్ సూపర్. Kiran గారు చెప్పండి, అంటే HSW machine వచ్చాక మీరు మంత్లీ ప్యాకేజ్ అమౌంట్ అనేది ఎంత ఎర్న్ చేస్తున్నారు?
సార్ యాక్చువల్లీ ఈ మిషన్ తెచ్చుకున్న తర్వాత మేము ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్ సీజన్లోనైనా మేము 25,000 to 30,000 వరకు మేము ఎర్న్ చేస్తున్నాం సార్. ఏదైనా ఫెస్టివల్ ఏరియా అయితే దాదాపు 50,000 వరకు కూడా ఎర్న్ చేయగలుగుతున్నాం సార్.
ఫస్ట్ చిన్న మిషన్స్ గురించి సెర్చ్ చేసిన, దాని గురించి తెలుసుకున్నా. అందులో జరీ రాదు అని చెప్పేశారు. అయితే మన కస్టమర్స్కి కానీ మన లేడీస్కి ఎట్లా అంటే మగ్గం వర్క్ ఫినిషింగ్ కావాలి కాబట్టి ఖచ్చితంగా జరీ యూజ్ చేస్తేనే కొంచెం షైనింగ్ అనేది, డిజైన్ లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది.
వేరే కంపెనీ రేట్స్ తక్కువ ఉన్నప్పటికీ అవుట్పుట్ అనేది ఏం బాగలేదు. మనం రేటు కాదు కదా, క్వాలిటీ అనేది ముఖ్యం, క్వాంటిటీ కాదు కదా. తపన్ కపడియా సార్కి ఎస్పెషల్గా నేను thanks ఎందుకు చెప్తున్నా అంటే మిషన్ అవుట్పుట్ అయితే చాలా బాగుంది, మాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. చాలా thanks HSW వాళ్ళకి.
Hello HSW viewers, so ఈ రోజు మన ముందుకి కిరణ్ గారు అలాగే అనురాధ గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో వాళ్ళు HSW machine purchase చేసి 1 ఇయర్ అవుతుందట. సో ఈ 1 ఇయర్ నుంచి వారు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారు, మన టెక్నికల్ సపోర్ట్ అయినా హెడ్ ఆఫీస్ సపోర్ట్ అయినా, లైక్ వాళ్ళు మిషన్ పర్చేస్ చేశాక ఎన్ని డిజైన్స్ వేశారు అనేది ఒక్కసారి వాళ్ళతో కనుక్కుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేద్దామా? సో హలో కిరణ్ గారు, హలో అనురాధ గారు, ఎలా ఉన్నారు?
హలో సార్, బాగున్నాను.
సో బాగున్నారా? సూపర్. సో HSW machine మీ లైఫ్లోకి వచ్చాక మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది? HSW machine మీ లైఫ్లోకి రాకముందు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది? ఒక్కసారి మా HSW వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
వ్యూయర్స్ నమస్కారం. మా లైఫ్లో HSW రాకముందైతే కొంచెం మనీ పరంగా ఆలోచించాల్సి వస్తుండే, ఏదన్నా చిన్న ఏదన్నా పర్చేజ్ చేయాలంటే. సో మనీ ప్రాబ్లం అనేది ఉంటుండే. ఒకసారి HSW మా లైఫ్లోకి వచ్చిన తర్వాత మా లైఫ్ స్టైల్ మారిపోయింది. అయితే మా డబ్బులు ఇప్పుడు HSW machine వచ్చిన తర్వాత మేము ఇక డబ్బుల గురించి ఆలోచించిన అవసరం లేకుండా ఉంది. మేము ఏదంటే అది పర్చేజ్ చేయగలుగుతున్నాము. రీసెంట్లీ షాపింగ్ కూడా చేశాము. తనకు నచ్చినటువంటి శారీస్ మేము కొనుక్కోగలిగినాం. పిల్లలకు కూడా మంచి క్వాలిటీ ఉన్నటువంటి క్లాత్ తీసుకోగలిగినాం సార్.
నేను HSW machine రాకముందు మగ్గం వర్క్ చేసేదాన్ని, ఆన్లైన్ బిజినెస్ చేసేదాన్ని. ఈ మగ్గం వర్క్ చేయడం వల్ల బాగా స్ట్రగుల్ అనుభవించిన తర్వాత నేను ఏదో ఒకటి చేయాలి అని యూట్యూబ్ వాచ్ చేయడం జరిగింది. యూట్యూబ్లో ఒక ఇద్దరు HSW machine తీసుకున్నారు. వాళ్ళ ఒపీనియన్ చూసి నేను HSW తీసుకుందామని అనుకున్నాను. అనుకున్నాక వెంటనే కాంటాక్ట్ మీట్ అయినాం తీసుకోవడానికి. వాళ్ళ ద్వారా HSW machine తీసుకున్నాం.
ఓకే అనురాధ గారు, సో ఇంతకుముందు మీరు మగ్గం వర్క్స్ చేశారు. సో దాంతో మీరు ఎలా అంటే స్ట్రగుల్గా ఫీల్ అయ్యారని చెప్తున్నారు కదా. లైక్ ఇప్పుడు మార్కెట్లో చాలా ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే వచ్చాయి. సో ఇన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్లో మీరు HSW పర్టికులర్గా ఎందుకు చూస్ చేసుకున్నారు? ఒక్కసారి మా HSW వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
తను ఏం ఆలోచించిందంటే ఈ వర్క్ కాకుండా ఇంకేదైనా స్మార్ట్గా వర్క్ చేసుకుంటూ ఎక్కువ మనీ ఎర్న్ చేయడానికి ఏమన్నా ఉందా అని సెర్చ్ చేసింది యూట్యూబ్లో. సెర్చ్ చేస్తూ ఉంటే ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మెషిన్ వాటి గురించి వినడం జరిగింది. జరిగితే నాకు ఇన్ఫార్మ్ చేసింది. సో నేను యాజ్ ఏ టెక్నీషియన్గా కొంచెం నాకు టెక్నికల్గా ఐడియా ఉంది. బై ప్రొఫెషన్ కూడా నేను టీచర్ని, హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా నేను వర్క్ చేస్తున్నాను. దానివల్ల నా ఫ్రెండ్స్ని అడగడము, తర్వాత ఎంక్వైరీ చేయడము, వేరు వేరు కంపెనీలు కూడా ఎలా ఉంది వర్క్ పర్ఫార్మెన్స్ అవన్నీ చూడడం జరిగింది. సో వర్క్ డిజైన్స్ అవి చూస్తే మన HSW నుంచి చేసినటువంటి డిజైన్స్ చాలా నీట్గా అనిపించింది సార్ వర్క్. సో ఈ మిషన్ అయితే బాగుంటుందని అనుకొని ఆన్లైన్లో సెర్చ్ చేస్తే నాకు డైరెక్ట్ తపన్ కపాడియా గారి ఫోన్ నెంబర్ దొరికింది సార్. సో డైరెక్ట్ తపన్ కపాడియా గారికి ఫోన్ చేస్తే అప్పుడు ఈ కరీంనగర్లో ఉండేటువంటి డీలర్ గారి ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది సార్. అప్పుడు మేము కాంటాక్ట్ చేసినాము.
నేను HSW machine కొనడానికి కారణం ఏంటి అంటే ఇందులో వర్క్ నీట్గా అయితే నేను ఫస్ట్ చిన్న మిషన్స్ గురించి సెర్చ్ చేసిన, దాని గురించి తెలుసుకున్నా. అందులో జరీ రాదు అని చెప్పేశారు. అయితే మన కస్టమర్స్కి కానీ మన లేడీస్కి ఎట్లా అంటే మగ్గం వర్క్ ఫినిషింగ్ కావాలి కాబట్టి ఖచ్చితంగా జరీ యూజ్ చేస్తేనే కొంచెం షైనింగ్ అనేది, డిజైన్ లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. అది నేను తెలుసుకొని మెయిన్ ఈ మిషన్ తీసుకోవడానికి మెయిన్ కారణం అదే. ఇప్పుడు దీని ద్వారా అయితే జరీ వేయడం వలన మంచి షైనింగ్, నీట్గా జరీ ఫినిషింగ్ కూడా నీట్గా రావడం వల్ల కస్టమర్స్ ఎక్కువ లైక్ చేస్తారు. దీని ద్వారా నేను ఎక్కువ కొంచెం ఎర్న్ చేయగలుగుతున్నా.
ఓకే Anuradha గారు, మీకు మాత్రం జెరీ ఫినిషింగ్ అని డిజైన్స్ కానీ చాలా బాగా నచ్చాయి కాబట్టి మిషన్ పర్చేస్ చేశాను అని అంటున్నారు కదా. సో ఓకే, ఇప్పుడు ఈ మిషన్ పర్చేస్ చేసి మీరు 1 ఇయర్ అవుతుందన్నారు. సో ఈ 1 ఇయర్ నుంచి మీకు హెడ్ ఆఫీస్ సపోర్ట్ అయినా టెక్నికల్ సపోర్ట్ అయినా ఎలా అనిపించింది?
మాకు కంపెనీ నుండి చాలా సపోర్ట్ ఉంది, టెక్నికల్గా కూడా చాలా సపోర్ట్ ఉంది. దానివల్లనే మేము రన్ చేయగలుగుతున్నాము. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ తనకు ఇన్ఫార్మ్ చేసేసి ప్రాబ్లం సాల్వ్ చేసుకొని వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము.
ఇప్పుడు మేము ఎప్పుడన్నా ఏదైనా నైట్ టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఇక్కడ మా డీలర్కు ఫోన్ చేసి అడిగేవాళ్ళము. రమేష్ అని ఉంటారు, అంటే మిషన్ ఎవరైతే మాకు ఇచ్చారో వాళ్ళకి. సో ఆయన వీడియో కాల్లో మాకు హెల్ప్ చేసేవాడు. అంటే లైక్ బాబిన్ థ్రెడ్ కట్ కావడము, చుట్టుకోవడం, అలాంటివి ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే వీడియో కాల్ ద్వారా మాకు సపోర్ట్ చేసేవాడు ఆయన రమేష్. సో ఇప్పటి వరకు అయితే కంపెనీ నుంచి కూడా మాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. టెక్నికల్గా అయితే ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా సాల్వ్ అయింది.
ఈ 1 ఇయర్ నుంచి మీకు సర్వీస్ సపోర్ట్ అయినా టెక్నికల్ హెడ్ ఆఫీస్ సపోర్ట్ కూడా చాలా బాగా అనిపించింది అని అంటున్నారు కదా. సో HSW machine మీ లైఫ్లోకి వచ్చాక కొత్త కస్టమర్కి పాత కస్టమర్కి ఎలాంటి చేంజెస్ అనేది కనిపించాయి? సో ఒక్కసారి మా HSW వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
సార్, మాకు పాత కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము వేసినటువంటి డిజైన్స్ ఫినిషింగ్ అవి బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, లేటెస్ట్ మోడల్ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళ ద్వారా మాకు కొత్త వాళ్ళు వచ్చారు సార్. సో ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా మేము వేసేటువంటి డిజైన్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
మేము అంటే ఇంకా వాటిలో కూడా కొంచెం కొత్తగా క్రియేట్ చేసుకుంటా డిజైన్స్ ఇవ్వడం, బాగున్నాయి అని అనడం మాకు ఇది జరుగుతుంది. వాళ్ళు కూడా కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటున్నారు, నీట్గా వస్తుందని వాళ్ళు కూడా వేరే వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
సో ఒక రకంగా చెప్పాలంటే సార్, మౌత్ పబ్లిసిటీ అనేది పవర్ఫుల్గా ఉంది సార్ మా విషయంలో అయితే. అది హ్యాపీ.
సూపర్ సూపర్. Kiran గారు చెప్పండి, అంటే HSW machine వచ్చాక మీరు మంత్లీ ప్యాకేజ్ అమౌంట్ అనేది ఎంత ఎర్న్ చేస్తున్నారు? ఒక్కసారి మా HSW వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
సార్, యాక్చువల్లీ ఈ మిషన్ తెచ్చుకున్న తర్వాత మేము ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు.
అన్ సీజన్లోనైనా మేము 25,000 to 30,000 వరకు మేము ఎర్న్ చేస్తున్నాం సార్. ఏదైనా ఫెస్టివల్ ఏరియా అయితే దాదాపు 50,000 వరకు కూడా ఎర్న్ చేయగలుగుతున్నాం సార్. దాదాపు రోజుకి ఒక 2 నుంచి 2-3 బ్లౌజులు అయితే వస్తున్నాయి, ఈజీగా తీస్తున్నాము.
ఈజీగా
వావ్! సూపర్ Kiran garu అలాగే Anuradha garu. సో మీరు మంత్లీ ఏంటంటే అన్ సీజన్లో కూడా 25,000 to 30,000 earn చేస్తున్నారు. సో సీజన్కి వచ్చేసరికి 50,000 అనేది కూడా మీకు చాలా లైక్ ఇంక్రీజ్ అయ్యింది అన్నమాట. సో దాని ద్వారా అయితే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. HSW అమౌంట్తో మీరు లైఫ్లో ఏదైనా డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని, లైక్ ఈ అమౌంట్తో మీరు ఏదైనా మీ గోల్కి రీచ్ అవ్వాలనుకుంటున్నారా? సో దానికి రీచ్ అవ్వడానికి ఎంత దగ్గరలో ఉన్నారు? ఒక్కసారి మా HSW వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
ఈవెన్ ఇల్లు కూడా కన్స్ట్రక్ట్ చేయాలన్న ప్లాన్లో ఉన్నాము. మా మేడంతో మేము అదే, అంటే మా మిస్సెస్ తోటి అదే డిస్కషన్ చేస్తున్నాము. అంటే మాకు ఈ కంపెనీ ఏం చేసిందంటే సార్, మాకు ఒక హోప్ను కలిగించింది.
మన డ్రీమ్స్ ఆశ.
అండ్ మాకు ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేసుకోవాలన్నటువంటి ఈ మిషన్ ద్వారా వాస్తవం రూపుదాల్స్తుంది అనే హోప్ వచ్చింది సార్ మాకైతే.
ఫుల్ఫిల్ చేయడానికి
మాకు ఇప్పుడు కారు కొనాలనే ఒక డ్రీమ్ అయితే ఉంది, దానికి చాలా దగ్గరలో ఉన్నాము. త్వరలో కారు కూడా వేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇయర్ వరకు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మా పిల్లలకు బెటర్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వగలుగుతున్నాం సార్. అంటే మనీ కొరకి ఆలోచించాల్సిన అవసరం కానీ, వేరే వాళ్ళ దగ్గరికి చేతులు దాచేటువంటి అవసరం కానీ ఈ మిషన్ వచ్చిన తర్వాత మాకు రాలేదు. సో ధన్యవాదాలు.
వావ్, సూపర్. Kiran garu, మీరు అన్నట్టు లైక్ మీ పిల్లలకి ఎడ్యుకేషన్కైనా, మీరు అనుకున్న కార్ ప్లానింగ్ అయినా, 1 ఇయర్లో హౌస్ కన్స్ట్రక్షన్ అయినా, ఈ HSW machine ద్వారా ఇవన్నీ డ్రీమ్స్ మీరు ఫుల్ఫిల్ అవ్వాలని మా HSW company తరపు నుంచి మేము చాలా అంటే చాలా ఈగర్గా మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటాం. ఇలా Anuradha garu, HSW machine మీరు కొని 1 ఇయర్ అవుతుంది అన్నారు కదా, ఈ 1 ఇయర్లో మీరు ఎన్ని డిజైన్స్ వేశారు?
More than 500.
So 500 designs వేశారా Kiran garu?
5
అవునండి, 500 డిజైన్స్ వరకు వేసినాము. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్న వాటికి ఎవరైతే కస్టమర్స్కి వాళ్ళకి నెగోషియబుల్, అంటే ఏ డిజైన్ అయితే వాళ్ళు యూట్యూబ్లో కానీ లేకపోతే ఆన్లైన్లో కానీ చూసుకున్న డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అవి మేము చూసుకొని పర్చేజ్ చేసుకొని మరీ అవుట్పుట్ ప్రింట్ చేసి, సారీ డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది సార్.
పర్ డేలో ఎన్ని అవర్స్ నడుస్తుంది machine?
Per Day దాదాపు 8 to 16 hours run చేస్తాం సార్.
Per day.
ఒకవేళ బాగా అర్జెంటుగా కావాలి అని ఎవరైనా కస్టమర్ ఉంది, రెండే రోజులలో ఇవ్వండి అని అంటే నైట్ అవుట్ కూడా చేస్తాం సార్.
సో నైట్ అవుట్ చేసినప్పుడు కూడా మిషన్ అనేది ఎలాంటి ప్రాబ్లం మీకు రాలేదు?
రాలేదు.
రాలేదు, ఇప్పటి వరకు రాలేదు సార్.
ఇప్పుడు రాలేదు. సో లైక్ హీట్ కానీ ఏం కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా లైక్ న్యాచురల్గా రన్ అవుతూనే ఉంది కంటిన్యూస్గా.
రన్ అవుతూనే ఉంది.
హీట్ గురించి చెప్పాలి సార్. యాక్చువల్లీ మిషన్స్ నడుస్తూ ఉంటే సౌండ్ పొల్యూషన్, హీట్ ఇవన్నీ అంటారు కదా. ఈ మిషన్లో ఏంటంటే హీట్ ఉండదు, సౌండ్ పొల్యూషన్ ఉండదు.
రైట్.
ఇవన్నీ నేను మాది చూశారు కదా, రేకుల షెడ్ లాగానే ఉంది, జస్ట్ థర్మాకోల్తో కవర్ చేశాను.
పెద్ద ఎండాకాలంలో కూడా వర్క్ చేసినా కూడా మిషన్ హీట్ అయ్యి స్ట్రక్ అవ్వడం అలాంటిది ఏం జరగలేదు సార్.
ఏం జరగలేదు.
టెక్నికల్గా ఇప్పటి వరకు అలాంటి ప్రాబ్లం రాలేదు. సో అది మిషన్ HSW machine యొక్క గొప్పతనం అని నేను అనుకుంటున్నాను సార్. అది
Yeah, super super. Okay, right. Okay Anuradha garu అలాగే కిరణ్ గారు, సో ఈ మధ్య HSW embroidery machine లో విస్కోస్ అనే థ్రెడ్స్ అయితే వచ్చాయి. సో ఈ థ్రెడ్స్ లో మీరు డిజైన్ వేయడంలో మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది మీరు ఫేస్ చేశారు? లైక్ మీకు వర్క్ అనేది ఎలా అనిపించింది? ఒక్కసారి మా HSW viewers తో షేర్ చేసుకోండి.
HSW viscose చాలా షైనీగా ఉన్నాయి సార్. అండ్ చాలా స్మూత్గా ఉన్నాయి. మిషన్కి చాలా అనుకూలంగా కన్వీనియంట్గా ఉన్నాయి సార్. అంటే థ్రెడ్ తెగకపోవడము, ఫినిషింగ్ ఇస్తే మంచి ఎలివేట్ అవ్వడము డిజైన్. సో ఇవి మిషన్కి లోడ్ పడకుండా ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి సార్.
లోడ్ పడకుండా మిషన్‌కు.
థ్రెడ్ క్వాలిటీ అయితే excellent sir, super.
Kiran garu, మీరు HSW machine కొని 1 year అవుతుంది అంటున్నారు కదా, సో ఈ HSW embroidery machine మీరు ఎక్కడ పర్చేస్ చేశారు? అంటే మీరు ఇన్ఫర్మేషన్ ఎలా కనుక్కున్నారు?
ఫస్ట్ ఒక చిన్న మిషన్ అనుకున్నాం సార్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. దానికి ఏంటంటే జెరీ వర్క్ రాదు, అది ఫినిషింగ్ ఏమి ఉండదు, దానికి ఓన్లీ థ్రెడ్సే వస్తుందని తెలిసింది. ఒకరి దగ్గరనైతే 3 lakhs machine చూసినాం సార్. అది బాగా సౌండ్ ఉంది, సౌండ్ పొల్యూషన్ ఉంది, డిజైన్ కూడా అంత చెదిరినట్టుగా వచ్చింది, నీట్గా లేదు. ఆమెను ఓపెన్ అయిపోయింది. అంటే సమ్ ఎక్స్ brand సార్ అది. ఇది వద్దు మా సార్, బాగా పొల్యూట్ ఉంది, కరెంట్ కన్జంప్షన్ కూడా బాగా అవుతుంది, అసలు నేను పొరపాటు అని తీసుకొని అని చెప్పారు. ఇట్లా ఒక 2-3 జాగాల్లో మేము తెలుసుకున్నాం సార్ పర్సనల్గా వెళ్ళి. వేరే కంపెనీ రేట్స్ తక్కువ ఉన్నప్పటికీ అవుట్పుట్ అనేది ఏం బాగలేదు. మనం రేటు కాదు కదా, క్వాలిటీ అనేది ముఖ్యం, క్వాంటిటీ కాదు కదా. సెర్చ్ చేయడం స్టార్ట్ చేసినాం ఆన్లైన్లో. సెర్చ్ చేస్తే తపన్ కపాడియా గారిది ఒకటి హిందీలో ఉన్నటువంటి యూట్యూబ్ దొరికింది సార్ మాకు. సార్ వివరంగా చెప్పారు, మాది ఇట్లా ఫినిషింగ్ బాగుంటుంది అది అని హిందీలో వివరంగా చెప్పడం జరిగింది. మాకు సార్ ఫోన్ చేసి హిందీలో చెప్పడం జరిగింది. సార్ మీది ఎక్కడ ఏరియా అంటే మా తెలంగాణ కరీంనగర్ డిస్టిక్ అని చెప్తే, ఓకే మీ కరీంనగర్లో మా డీలరు అవైలబుల్ ఉన్నారు అని చెప్పేసి ఆయన నెంబర్ ఇవ్వడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అని ఒక dealership ఆయన రమేష్ సార్ అని ఇక్కడ ఉన్నారు. సో ఆయన నెంబరు ఇవ్వడం జరిగింది. ఆయనకు మేము ఫోన్ చేస్తే సో అండ్ సో ప్లేస్లో ఉన్నాం సార్ అని చెప్పిన మేము ఒక 1 lakh వరకు డిపాజిట్ చేసిన తర్వాత ఒక 15 డేస్ లోపలనే మాకు photo embroidery machine update version వస్తుంది సార్, కొంచెం వెయిట్ చేయండి అని చెప్పేసి ఒక 15 డేస్ వరకు మాకు మిషన్ తీసుకొచ్చి ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది.
సో ఇన్ఫర్మేషన్ అయితే చాలా బాగా క్లియర్గా చెప్పారు కిరణ్ గారు. సో మా HSW installation అయినా డెమో ఎక్స్ప్లెనేషన్ అయినా లైక్ మీరు ఎలా ఫేస్ చేశారు?
వచ్చిన తర్వాత ఇక టెక్నికల్గా నాకు అంతగేం తెలియదు, ఎందుకంటే మిషన్ కొత్త కదా. రమేష్ సార్ ఎలా ఆపరేట్ చేయాలి అది అని మొత్తం చూపించడం జరిగింది. సో 1-2 సార్లు నేను చూసిన ఆ తర్వాత ఇక నెమ్మది నెమ్మదిగా పర్ఫెక్ట్ అయిపోయినా, మేడం కానీ నేను కానీ ఆ రకంగా అయిపోయింది. కింద కరీంనగరే కాబట్టి సో ఆయన సర్కమ్టెన్స్లోనే ఉండడం వల్ల ఆయన ఏ నైట్ అయినా కూడా వచ్చి ఫిజికల్ కూడా సర్వీస్ చేయడం జరిగింది. తపన్ కపడియా సార్కి ఎస్పెషల్గా నేను thanks ఎందుకు చెప్తున్నా అంటే మిషన్ అవుట్పుట్ అయితే చాలా బాగుంది, మాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. చాలా thanks HSW వాళ్ళకి.
అలాగే కిరణ్ గారికి, అనురాధ గారికి మన HSW embroidery machine తరపు నుంచి ఒక మంచి గిఫ్ట్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. రైట్.